హలో అండి, నేనైతే ఒక ఇంపార్టెంట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. మన ఆడవాళ్ళు ఎక్కువగా దేవాలయాలకు, పూజలకు, వ్రతాలకు వెళ్ళేటప్పుడు పీరియడ్స్ ఉంటాయి కదా అనేసి వాటిని పోస్ట్పోన్ చేసేందుకు చాలామంది టాబ్లెట్స్ వాడతారు. కానీ దయచేసి వాటిని మాత్రం వాడకండి, వాటి వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ మధ్య రీసెంట్గా మా ఫ్రెండ్కి కూడా అలాగే జరిగింది. అందుకోసమనే ఈ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఆ టైంలో మనకు ఎలా అనేసి ట్యాబ్లెట్స్ మాత్రమే గుర్తుకొస్తాయి, కానీ ఆ తర్వాత జరిగే ప్రాబ్లమ్స్ మాత్రం గుర్తుకురావు. వేలల్లో లక్షల్లో అవుతాయి, కానీ ఆ విషయం మాత్రం అర్థం కాకుండా మనం మాత్రం పిచ్చిగా ఇలాంటి పనులు చేస్తాము. కాబట్టి అలాంటివి ఇంకెప్పుడు చేయకండి. రీసెంట్లీ మా ఫ్రెండ్ కూడా తను ఏదో ఇంట్లో పూజ ఉందనేసి ఒక 3-4 డేస్ అయితే అలాగే ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంది. ఇక ఆ తర్వాత ఆమెకు పీరియడ్స్ రావాల్సిన టైం కంటే చాలా లేట్గా అయితే వచ్చింది. ఇక వచ్చిన తర్వాత ఆమెకు చాలా విపరీతంగా కడుపు నొప్పి అయితే వచ్చింది. నైట్లో హాస్పిటల్ కూడా వెళ్ళింది. చాలా అంటే చాలా విపరీతమైన కడుపు నొప్పి, భరించలేనంత వచ్చింది. వచ్చిన తర్వాత హాస్పిటల్ వెళ్ళేసరికి డాక్టర్లు స్కాన్ చేసి చూసేసరికి లోపల సిస్ట్ ఫామ్ అయిందని చెప్పారు. అర్జెంట్ సర్జరీ చేయాలని కూడా చెప్పారంట. ఆ డాక్టర్ మాత్రం ఏమన్నారంటే ఇలా టాబ్లెట్స్ వాడడం వలన ఇలా జరిగింది అని చెప్పారంట. ఎవరైనా సరే మనకు పూజకు కానీ దేవాలయాలకు కానీ వెళ్ళలేని టైం వచ్చినప్పుడు అది మన బ్యాడ్ టైం అని అలాగే అనుకోండి. తర్వాత నెక్స్ట్ టైం కుదిరినప్పుడు వెళ్ళండి. మన పూజ కూడా ఆ రోజు కాకపోయినా తర్వాత పోస్ట్పోన్ చేసి వేరే రోజైనా చేసుకోండి. కానీ ఇలా చేస్తే మాత్రం చాలా మన ప్రాణాలకే ప్రమాదం. కాబట్టి ఇలాంటివి అయితే చేయకండి. ఇక సిస్ట్ ఫామ్ అయితే చాలా పెద్దగా అయ్యి తనకు సర్జరీ అయితే చేయాలనేసి అన్నారంట. ఇక సర్జరీ అయితే కంపల్సరీ, లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది అనేసి చెప్పారు. అందుకోసమనే ఇలాంటి ఎప్పుడు కూడా వేసుకోవద్దు. మన హెల్త్ కంటే ముఖ్యం మనకైతే ఏది కాదు. ఇప్పుడు చిన్నదానితో చూసుకుంటే గోరింత పోయి కొండంత కూడా అవుతుంది. ఎందుకంటే మనకు మన ఫ్యూచర్ చాలా ముఖ్యం. అయినా ఈ మధ్య చాలామంది గుడ్డిగా అన్ని ట్యాబ్లెట్స్ అని అవి ఇవి అని వాడుతున్నారు. ఎప్పుడు కూడా అలాంటి పనులు చేయొద్దు. ఏదైనా మనం ఏం చేసినా కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి గైనిక్ని కానీ ఎవరినైనా ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాతనే మాట్లాడి మనం ఏం చేయాలని అని నిర్ణయం తీసుకోవాలి. అంతేకాని మన ఇష్టంగా మాత్రం మనమైతే ఎలాంటి టాబ్లెట్స్ అయితే వాడొద్దు. ఎందుకంటే ఈ జనరేషన్లో చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. ఏం జరుగుతుందో కూడా అస్సలు తెలియదు. అందుకని ఎప్పుడు కూడా సొంత నిర్ణయాలు తీసుకోకండి. ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా ఆచితూచి అడుగు వేయండి. ఎందుకంటే మన ఆరోగ్యం చాలా ముఖ్యం. కాబట్టి ఎప్పుడు కూడా పిచ్చి పిచ్చిగా టాబ్లెట్స్ అయితే వేసుకోకండి. అయినా పూజ పడకపోతే ఏమైతే చెప్పండి, ఈ ఇప్పుడు కాకపోయినా ఇంకోసారి చేసుకోవచ్చు. పక్క చేసుకోవాలన్న అయితే లేదు కదా, మనకు వీలైనప్పుడు చేసుకుంటే అయిపోతుంది. దానికే తొందరపడి ఇలా అన్ని టాబ్లెట్స్ మాత్రం వాడకండి.
ఆరోగ్యాన్ని అయితే ఖరాబ్ చేసుకోకండి. నేనైతే ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలనేసి నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే నేను దగ్గర నుండి మా ఫ్రెండ్ పరిస్థితి చూశాను కాబట్టి మీ అందరికీ తెలియజేయాలని అనుకున్నాను. ఎందుకంటే ఇలా చాలామంది ఇలాగే చేస్తారు. ఈ జనరేషన్లో అయితే అమ్మాయిలు చాలామంది ఇలాగే చేస్తున్నారు. అందుకోసం అయితే మీ అందరికీ చెప్పాలనుకున్నాను. మీ అందరికైతే ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నారు. మీరు ఒక లైక్ చేస్తే మాత్రం వీడియో చాలామందికి చేరుతుంది.